హాయ్ అండి, ఈరోజు సండే కదా, అయితే రేపు పెడితే వీడియో కొత్త రకం వంట కనిపెట్టిన అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉందనమాట. ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు 2, కొంచెం పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ధనియాల పొడి, టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకేం చేయాలో చెప్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా టేస్టీ, ఏమంటారు, ఈవినింగ్ డిన్నర్ అనుకోవచ్చు, స్నాక్స్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. అయితే అవి కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 2 మ్యాగీ బిళ్ళలు తీసుకున్నా నేను. అంత హెల్దీ కాదు అనుకోవచ్చు, ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదు, పర్వాలేదు, తినొచ్చు. అవి మంచిగా బాగా ఉడకాలన్నమాట. బాగా అంటే కొంచెం ఇట్లా విడివిడిగా కావాలన్నమాట. నేను వీడియో తీసుకుంటా పొంగుతుంది అనమాట పోయి వీడియో తీస్తుంటే. ఇంకా అట్లా కావాలి, లైట్గా ఉడికితే సరిపోతుంది. ఉడికిన తర్వాత దించుకోవాలి. దించుకొని ఒక జల్లి గిన్నెలకి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఏమంటారు మళ్ళీ మొత్తం ఇట్లా ముద్దలాగా కాకుండా కొంచెం చల్లటి నీళ్ళు పోసుకోవాలి. పోసుకుంటూ ఇట్లా కిందికి మీదికంటే మంచిగా ఇట్లా పొడి పొడిగా ఉంటుంది అనమాట మ్యాగీ. అట్లా అనుకుంటే సరిపోతుంది. అది కొంచెం నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయేలోపు మళ్ళీ ఇంకేం చేయాలంటే, మనం ఉల్లిగడ్డ అనేది మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా ఆ మిశ్రమము, అందులో ఎగ్స్ పోసుకోవాలి. ఇది మొత్తం ఒకటేసారి పోయొచ్చు కదా అనుకోవచ్చు. మన కారం పొడి ఇవన్నీ ఉంటాయి కదా, ఎగ్స్ అట్లే డైరెక్ట్ పోస్తే ఇట్లా కారం పొడి పసుపు ఉండలు ఉండలు ఉంటుంది అనమాట. ఫస్ట్ ఒకసారి ఇట్లా మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు, అంటే 5 నిమిషాలు అవసరం లేదు, ఒక 2-3 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఆలోగా మ్యాగీ ఉడకబెట్టుకునే లోపు మంచిగా ఇది మ్యారినేట్ అవుతుంది అనమాట. ఉల్లిగడ్డ అనేది ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. తర్వాత ఎగ్స్ పోసుకొని ఇట్లా మిస్కర్ తోటి కలుపుకుంటే మంచిగా బాగుంటుంది అనమాట. తర్వాత ఇక కడాయి పెట్టుకుని బాగా వేడైన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ లాగా ఇది వేసుకోవాలి. వేసుకొని మంచిగా చిన్న మంట మీదనే కాల్చుకోవాలి. కొంచెం నల్లగా అయితే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు కొంచెం నల్లగా కాల్చిన నేను. మీకు నల్లగా నచ్చకపోతే లైట్ కలర్ కాల్చుకోవచ్చు. ఈ ఆమ్లెట్ పైన ఆమ్లెట్ చిన్న మంట మీద పెట్టుకొని కాలిన తర్వాత దానిపైన మ్యాగీ వేసుకోవాలి. మ్యాగీ వేసుకొని మ్యాగీ మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత కొంచెం చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకుంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. అండ్ తిన్న తర్వాతనే చెప్తున్నా వాయిస్ ఓవరు. బాగా చాలా చాలా బాగా వచ్చిందనమాట. తింగర్ తింగర్ వంటలన్నీ కనిపెడుతున్నాయి ఈ మధ్య. ఇంటికాడ పిల్లలు ఉంటుర్రు, మా వైష్ణవికి ఏదో ఒకటి కావాలంటుంది కదా, అట్లా చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అబ్బాయి ఇంకుంటే బాగుండు మమ్మీ అన్నది మా నిఖిల్ అయితే, మా వైష్ణవి కూడా. తర్వాత కొంచెం కారం పొడి వేసుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. మంచిగా ఒక మూడు చేసిన అనమాట నేను. మూడు చేసి ఒకటి మొత్తం మింగేసిర్రు, ఫస్టే తిన్నారు. తర్వాత రెండు చూపిస్తున్నా చూడండి. సేమ్ అట్లే చేసుకోవాలి. చాలా చాలా కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ అయితే అంతే బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఇక మా పిల్లలు తింటుర్రు. ఇక మా నిఖిల కొంచెం నైట్ పూట కదా, కొంచెం తక్కువనే తింటుంది అనమాట, కొంచెమే తింటుంది. ఇక నేను వీడియో మొత్తం తీయకముందే కథం చేసేసి రాగు. అక్కడ మా చిన్న తల్లి చూడుర్రి కూర్చొని తింటుంది, ఆమెకు తెలియకుండా వీడియో తీసిన అనమాట. ఇక మా నిఖిల చెప్తుంది అన్నట్టు, నన్నే బలి చేస్తావు ఎప్పుడంటే, కానీ చాలా చాలా టేస్టీగా ఉంది. అగో ఆమె దాచుకుంటుంది చూసిరా, ఆమెకు తెలియకుండా వీడియో తీస్తున్నాని. ఓకే అండి, చేయండి. చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో. బాయ్ అండి.